హాయ్, హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మన సబ్స్క్రైబర్స్ అడిగినటువంటి డౌట్స్ అండి. డౌట్స్ అని కాదు, వీడియో చేయమని చెప్పారు. అక్క, ఇప్పుడున్న ప్రైస్లో అంటే గోల్డ్ ప్రైస్కి 3 మంత్స్లో 1 గ్రామ్ నుంచి ఒక సవర వరకు మనం గోల్డ్ ఎట్లా కొనాలి, ఎట్లా సేవింగ్స్ చేయాలి, కొంచెం టిప్స్ చెప్పండి అని చెప్పి అడిగారనమాట. సో ఇప్పుడు గోల్డ్ ప్రైస్ మనకి 8,000 దాటేసింది కదండి. సో దాని ప్రకారంగా మనం యావరేజ్గా వేసుకుని మనం ఎంత సేవింగ్స్ చేయాలి, ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూద్దాము. ఇకపోతే చాలా వీడియోస్లో నేను చెప్పింది ఏమంటే, గోల్డ్ కొనడం వల్ల ప్రయోజనం ఏంటి అని చెప్పి కూడా కొంతమంది క్వశ్చన్స్ అడుగుతున్నారు. అంటే మీరు ఎప్పుడు గోల్డ్ సేవింగ్సే చెప్తున్నారు ఎందుకు, సో అదేమి ఇంకా వేరే దాని మీద ఇన్వెస్ట్ చేయొచ్చు కదా అని చెప్పి అడిగారు. సో మనం గోల్డ్ కొనడం వల్ల ప్రయోజనం ఏంటంటే, ఇప్పుడు మనకి ఎప్పుడైనా ఫిక్స్డ్ అసెట్స్ అంటే స్థిరాస్తులు ఏవైనా కొనాలి అనుకున్నప్పుడు అది లక్షల్లో కూడుకున్న పని కదండి. వాటంతటికీ కూడా ఒకేసారి మధ్యతరగతి వాళ్ళు, దిగువ మధ్యతరగతి వాళ్ళు కొంచెం ఎదుగుతున్నటువంటి క్రమంలో మనం ఏదైనా ఒక ఆస్తి సమకూర్చుకోవాలి అంటే మాత్రం ఖచ్చితంగా మనకి కొంత గోల్డ్ అనేది ఫస్ట్ మనం ఆలోచించేది మన దగ్గర ఎంత గోల్డ్ ఉంది, ఎన్ని గ్రాములు ఉంది, ఇప్పుడు బ్యాంకులో గ్రామ్కి ఎంత ఇస్తున్నారు, ఒకవేళ మనం మన దగ్గర ఉన్న గోల్డ్ ప్లెడ్జ్ పెడితే ఎంత అవుతుంది, మన దగ్గర ఎంత అమౌంట్ ఉంటుంది అని క్యాలిక్యులేషన్స్ వేసుకున్న తర్వాతనే మిగిలింది మనం ఎట్లా లోన్కి వెళ్ళాలన్నా ఎట్లా అనేది ప్లాన్ చేస్తారు ఎవరైనా కూడా. సో అందుకని ఫిక్స్డ్ అసెట్స్ అంటే ఏదైనా ప్లాట్ కొనాలన్నా, ఏదైనా అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనాలన్నా, ఏదైనా చిన్నపాటి ల్యాండ్ కొనాలన్నా, లేదా పిల్లలకి హయ్యర్ ఎడ్యుకేషన్ చదివించాలన్నా కూడా మనం బయట అధిక వడ్డీకి తెచ్చైతే ఇలాంటి పనులు అయితే చేయలేం. ఖచ్చితంగా ఆ వడ్డీకి బయట తీసుకుని వచ్చైతే మనం ఆస్తులు కొన్నట్లయితే తిరిగి అవే అప్పులు మనం తీర్చడానికి మళ్ళీ అదే ఆస్తి అమ్ముకోవాల్సి వస్తుంది. కాబట్టి అలాంటప్పుడు మనకి గోల్డ్ అనేది చాలా ఆపద్ధర్మగా మనకి కల్పతరువుగా ఉపయోగపడేది బంగారమే అండి. కాబట్టి ఇంకా ఎన్ని విషయాల్లో మనకి అంటే ఇప్పుడు ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, సడన్గా ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చింది ఇంట్లో వాళ్ళకి, సో మనం బయట నుంచి తేలేం కదండి అధిక వడ్డీకి. సో అట్లాంటి ఎమర్జెన్సీ టైంలో మనకి గోల్డ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అందుకనే నేను ఇప్పుడు ఎంత ప్రైస్ పెరిగినా కూడా గోల్డ్ ఎంతో కొంత కొంటూ రండి, ఎంతో కొంత కాయిన్స్ రూపంలోనో చిన్న చిన్న ముక్కల రూపంలోనో సేవింగ్స్ చేసుకుంటూ వస్తే అది మనకి తెలియకుండానే ఒక అసెట్ లాగా తయారవుతుంది. సో ఆడవాళ్ళు ఇంట్లో సేవింగ్స్ చేసుకుని లేదా కొంచెం ఎర్నింగ్స్ చేసుకొని కొంచెం ఖర్చులు తగ్గించుకుంటూ కొంచెం ప్లాన్గా ఉండి బడ్జెట్గా వెళ్తూ మనం సేవింగ్స్ చేసుకుంటే దానివల్ల ఏమీ నష్టం ఉండదండి. ఒక 5-6 ఏళ్ల తర్వాత చూసుకుంటే అది మనకి ప్రాఫిట్గానే కనిపిస్తుంది. సో ఫ్యూచర్ అనేది కొంచెం బాగుండాలి అనుకుంటే ఎంతో కొంత మనం గోల్డ్ అనేది కొంటూ రావాలి. సో ఇప్పుడు కొంతమంది ఏమనుకుంటారు, గోల్డ్ ప్రైస్ తగ్గినప్పుడు తీసుకుందాంలే, ఇప్పుడు గోల్డ్ ప్రైస్ పెరిగిపోతూ ఉంది కదా అంటారు. సో ఇది రాంగ్ డెసిషన్ అండి. గోల్డ్ అనేది ఎప్పటికప్పుడు 50, 100, 200, 300 ఇట్లా పెరుగుతూనే పోతుంది. సో మనకి ఏడాది తిరిగేసరికి గ్రాము మీద 1000 నుంచి 1500 వరకు పెరిగిపోతుంది. సో అలాంటప్పుడు ఈ రోజు కాకపోతే ఎప్పుడు కొంటామండి? రేపు అనుకుంటే గోల్డ్ పెరిగేదే కానీ తగ్గేది ఏముండదు. కాబట్టి ఎప్పుడు మీరు సేవింగ్స్ చేయాలనుకున్నా మీ దగ్గర కొంచెం సేవింగ్స్ చేయగలుగుతున్నారా, ఓకే, వెంటనే ఎంతో కొంత కొంటూ రండి. నేను ఇచ్చే సలహా అయితే అదేనండి. సో ఇక్కడ చూద్దామండి, 3 మంత్స్లో 1 గ్రామ్ కొనగలమా అంటే మధ్యతరగతి వాళ్ళకి అంటే ఖచ్చితంగా కొనగలమండి. కొంచెం మనం బడ్జెట్ వేసుకుని ఎక్స్పెన్సెస్ తగ్గించుకుని మనం చేయగలిగితే ఈజీగా కొనుక్కోవచ్చు. సో మార్చ్ 12 అంటే ఈరోజు మనకి ఎంత గోల్డ్ ప్రైస్ ఉందంటే 22 క్యారెట్ అయితే 8,065 రూపాయలు అయితే ఉందండి. 24 క్యారెట్ 8,798 ఉంది. సిల్వర్ అయితే 109 రూపీస్ ఉంది. సో ఇప్పుడు 3 మంత్స్కి మనం ఈ 3 నెలల్లో 1 గ్రాముకి చూద్దామండి. మళ్ళీ ఒక సవర బంగారం ఎట్లా తీయచ్చు అనేది కూడా చెప్తాను. సో 3 మంత్స్ కంటే యావరేజ్గా మనకి 8,065 ఉంది కదా. సో 8,500 వేస్తున్నాను, ఎందుకంటే మనకి 1 గ్రామ్ అంటే కాయినే అనుకుందాము. డైయింగ్ ఛార్జెస్, GST, VAT చేసుకుంటే 8,500 అవుతుంది. సో 8,500 అంటే మనకి వీక్ వైజ్గా అంటే వీక్లీ పేమెంట్ ఉండేవాళ్ళు, డైలీ పేమెంట్ ఉండేవాళ్ళు అట్లా ఎట్లా చేయాలి అంటే ఇప్పుడు మనకి 3 మంత్స్ అంటే 12 to 13 weeks ఉంది, అంటే 12 నుంచి 13 వారాలు మనకి టార్గెట్. లేదా రోజుల వైజ్గా తీసుకుంటే 90 రోజులు ఉంది, అంటే 3 నెలలు. సో ఇప్పుడు డైలీ వేజెస్ ఎవరైతే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ లేదా లేబర్ వర్క్ వెళ్ళే వాళ్ళు, బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ డైలీ మనకి ఈవినింగ్ కల్లా పేమెంట్ తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ప్రతిరోజు ఒక 95 రూపీస్ మీ ఇన్కమ్లో నుంచి పక్కన తీసి పెట్టాలి. హుండీ సేవింగ్స్ మస్ట్ అండ్ should చేయాలండి. ప్రతి వీడియోలో నేను చెప్తాను. సో సేవింగ్స్ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైనా గోల్డ్ కొనుక్కోవాలి అని ఖచ్చితంగా మీరు ఒక సంకల్పం చేసుకొని ఇష్టంగా కొనుక్కోవాలి, ఇంట్రెస్ట్గా మీరు ఇన్స్పిరేషన్, మీ వీడియోస్ చాలా ఇన్స్పిరేషన్గా ఉంటాయండి. మీరు చెప్పిన తర్వాత, మీ వీడియోస్ చూసిన తర్వాత ఇంత కొనుక్కున్నాం, 5 గ్రాములు కొన్నామని, 3 సవర్లు కొన్నామని, 20 గ్రాములు కొన్నామని, 40 గ్రాములు కొన్నామని చాలామంది చాలాసార్లు కమెంట్ చేస్తున్నారండి. సో నేను దానికి హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, నిజంగా చెప్తున్నాను. మీరందరూ ఇన్స్పైర్ అయ్యి ఎంతో కొంత ఏదేదో ఖర్చులు పెట్టేసి అసలు సేవింగ్స్ అనేది తెలియకుండా ఉన్నవాళ్ళు కూడా మన వీడియోస్ వాళ్ళ వరకు చేరి ఈరోజు సేవింగ్స్ చేసుకుంటున్నారు అంటే నాకు చాలా చాలా సంతోషంగా ఉందండి. ఆడవాళ్ళలో ఈ మార్పు రావాలి, ఖర్చులు తగ్గించుకొని మీ ఫ్యూచర్, మీ పిల్లల ఫ్యూచర్ కోసం మీరు సేవింగ్స్ చేసుకుంటే అది మనకే మంచిది. సో ఇట్లా డైలీ వేజెస్ చేసేవాళ్ళు 95 రూపీస్ ఎర్నింగ్స్ ఉన్న వాళ్ళు 95 రూపీస్ సేవింగ్స్ చేయండి. వీక్లీ పేమెంట్ తీసుకుంటామంటే 654 రూపాయలు మీరు 13 వారాల పాటు సేవింగ్స్ చేయండి. లేదా మంత్లీ శాలరీ తీసుకునే వాళ్ళైతే ఎవ్రీ మంత్ 2834 రూపీస్ పక్కన పెట్టి మిగిలిన ఇన్కంలోనే మీరు బడ్జెట్ అనేది వేసుకోవాలి. ఇది కంపల్సరీగా చేస్తేనే ఈ 3 నెలల్లో మనం 1 గ్రామ్ అనేది గోల్డ్ కొనుక్కోగలం.
సో నేను చెప్పేది ఏమంటే, ఏ దేనికైనా టార్గెట్ ఉన్నా లేకపోయినా మనకి గోల్డ్ సేవింగ్స్కి మాత్రం టార్గెట్ అనేది కంపల్సరీ. ఎందుకంటే గోల్డ్ మనం కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా మిల్లీగ్రాముల్లో కొనుక్కుంటూ వచ్చినా సరే తప్పకుండా మీకు ఒక 5 ఏళ్ల తర్వాత మంచి ప్రాఫిట్ అనేది కనిపిస్తుంది. సో ఇది ఒక్కటి గుర్తుంచుకోండి. కాయిన్సే కూడా సేవింగ్స్ చేయండి. లేదా ఇందాక మనకి చాలా కమెంట్స్ ఈ మధ్య చెప్తున్నారు, చిన్న చిన్న బిస్కెట్ ముక్కలు కొంటున్నామని. హ్యాపీగా కొనుక్కోండి. అవి కూడా 24 క్యారెట్లోనూ బిస్కెట్స్ ఉన్నాయి, 22 క్యారెట్లోనూ ఉన్నాయి. వాటి నుంచి చిన్న చిన్న బిట్స్ కట్ చేసి ఇస్తారు కాబట్టి మీరు వెయిట్ చూసుకోండి, ప్యూరిటీ చూసుకోండి. నిన్న వీడియోలో చెప్పాను ఈ విషయము. సో ఇంకా సేవింగ్స్ చేయాలి అనుకుంటే మాత్రం మొట్టమొదట చేయాల్సింది మనకు వచ్చే ఇన్కమ్ కాకుండా మనం ఫస్ట్, ఇప్పుడు ఎలాంటి ఇన్కమ్ లేదు, హోమ్ మేకర్గా ఉన్నాము, మనకున్న ఇన్కమ్ ఏంటి అంటే మనకున్న ఖర్చులు తగ్గించుకుంటే ఆ ఖర్చుల్లో తగ్గించిన ఖర్చుల నుంచి మిగిల్చుకున్నదే మన ఆదాయం. ఆడవాళ్ళకి ఎప్పుడు గుర్తుంచుకోండి. సో ఇన్కమ్ లేదని బాధపడే కన్నా కొన్ని వాటిల్లో నేను పాత వీడియోస్లో చాలా వీడియోస్లో చెప్పున్నానండి. సో డైలీ వాటిల్లోనూ, వారాల్లోనూ, మంత్స్లోనూ మనం ఎట్లా సేవింగ్స్ చేసుకోవచ్చు, అట్లీస్ట్ 1500 నుంచి 3000 రూపీస్ సేవింగ్స్ చేయొచ్చని బోలెడు వీడియోస్ చెప్పున్నాను. కొత్త వాళ్ళైతే ఆ వీడియోస్ చూడండి, పాత కంటెంట్స్ కొన్ని చూడండి. వీలైతే నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ ఇస్తాను. నెక్స్ట్ ఈ ఎక్స్పెన్సెస్ నుంచి మనం రెడ్యూస్ చేసుకుంటూ వాటిని మనం సేవింగ్స్లోనే పెట్టాలి. నెక్స్ట్ ఇన్కమ్, మీకున్న ఇన్కమ్ ఎంతైతే ఉంటుందో దాంట్లో బడ్జెట్ వేసుకోండి. ఎక్స్పెన్సెస్ అయితే తగ్గిస్తారు కదా, మిగిలిన అమౌంట్ ఎంత ఉంటుందో వాటిని బడ్జెట్ వేసుకుంటూ కొంచెం ఎక్స్పెన్సెస్ రెడ్యూస్ చేసుకుంటే ఈజీగానే తీసుకోవచ్చు. ఇకపోతే ఎవరైనా కూడా ఒకటి ఆలోచిస్తాం కదండి, ఫైనాన్షియల్గా డెవలప్ అవ్వాలి అంటే మనం రకరకాలుగా సేవింగ్స్, ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఉంటాము, ఎర్నింగ్స్ చేయాలని ఆలోచిస్తూ ఉంటాం కదా. ఇది మంచి పద్ధతే. బట్ ఎక్కడ మనం ఇంట్రెస్ట్కి ఇచ్చాము అంటే మనం ఆదాయం పెంచుకుందాము, అవి ఇచ్చిన ఆదాయంతో గోల్డ్ కొందామని అనుకుంటారు. బట్ నేను గోల్డ్ కొనడంలో ఎందుకు నా ఇంటెన్షన్ అంటే, ఇప్పుడు మీ దగ్గర ఒక అమౌంట్ ఉంది, ఇంట్రెస్ట్కి ఇచ్చారు, దానికి వచ్చే వడ్డీతో గోల్డ్ కొందాం అనుకుంటారు. బట్ మీరు ఇంట్రెస్ట్కి ఇచ్చినప్పుడు అది వస్తుందా రాదా అనే గ్యారంటీ ఉందా అంటే ఒక ఇన్వెస్ట్మెంట్గానే పెడుతున్నారు, ఆదాయాన్ని మీరు క్రియేట్ చేయడానికో లేదా ప్యాసివ్ ఇన్కమ్ రావడానికి ట్రై చేస్తున్నారు. బట్ మనము గోల్డ్ మీద కొనడం ఎంత ప్లస్ అవుతుందో చూడండి. బయట ఇంట్రెస్ట్కి ఇస్తే మనకి వస్తుందో రాదో తెలియదు. నెక్స్ట్ ఏదైనా ప్రైవేట్ ఆర్గనైజేషన్లో, ప్రైవేట్ కంపెనీస్లో, ప్రైవేట్ ఫర్మ్స్లో ఎక్కడైనా ఇన్వెస్ట్ చేద్దాము అంటే కొంచెం ధైర్యం చేయాలి, కొంచెం రిస్క్ తీసుకోవాలి, అది కూడా డౌట్. లేదా షేర్ మార్కెట్ కొందామా అంటే వాటి మీద ఇన్వెస్ట్ చేయాలి అంటే దాని మీద కొంచెం అవేర్నెస్ ఉండాలి. సో ఎలాంటి షేర్స్ కొనాలి, ఎలాంటి టైంలో పెట్టుబడి పెట్టాలి, ఎలాంటి టైంలో మనం తీసేయాలి అనేది కొంచెం అవేర్నెస్ ఉన్న వాళ్ళే చేయగలరు ఇది. సో ఇది కూడా రిస్క్తో కూడుకున్నది. కాబట్టి ఎలాంటి భయం లేకుండా మనం ఇన్వెస్ట్ చేయగలిగింది ఒక్క గోల్డ్ మాత్రమే అండి. అది ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే ఆలోచించకుండా డైరెక్ట్గా మన దగ్గర డబ్బు ఉందా వెళ్ళి తెచ్చుకుంటాము, మన ఇంట్లో పెట్టుకుంటాము, లేదా లాకర్లో పెట్టుకుంటాము. సో మన కళ్ళెదురుగా మన చేతుల్లో మన కళ్ళ ముందు ఉండి ఆస్తి పెరుగుతూ ఉంటుంది, దానికి విలువ పెరుగుతూ ఉంటుంది. అంటే మనం దాన్ని భద్రంగా దాచుకుంటే కొని ఆ విలువ పెరుగుతున్న కొద్దీ మనకి ప్రాఫిట్ అసెట్ పెరిగినట్టే కదా. సో ఏం భయం లేకుండా అయ్యో అక్కడ ఇన్వెస్ట్ చేసాము, వస్తుందో రాదో, అది ఏమవుతుందో ఏమో, ఆ షేర్ మార్కెట్ పడిపోతుందేమో, మనం వడ్డీకి ఇచ్చిన వాళ్ళు మనకి ఎగరేస్తారేమో, ఇట్లా రకరకాలుగా మెంటల్ టెన్షన్స్ ఉంటాయి. సో అట్లాంటిది ఏమీ లేకుండా పీస్ఫుల్గా మనం తెచ్చుకునే గోల్డ్ని కొంత కొంత సేవింగ్స్ చేసుకునే గోల్డ్ని సేవింగ్స్ చేసుకుంటే మనకి ప్రాఫిట్ పెరుగుతుంది, మనం దానివల్ల అసెట్ కొనగలుగుతాము, మనశ్శాంతిగా ఉంటుంది. అంటే మనకి ఎలాంటి భయం లేకుండా మనం ఇన్వెస్ట్ చేయగలుగుతాము. అందుకనే కొంచెం కొంచెంగా గోల్డ్ కొని పెట్టుకుంటూ రండి అని అన్ని వీడియోస్లో చెప్తూ ఉంటానండి. సో ఇది అండి 1 గ్రామ్కి. ఇప్పుడు అదే 3 నెలలకి ఒక సవర బంగారం ఎలా కొనాలని చెప్పి అడిగారు కదా. సో ఈ 3 మంత్స్లో ఒక సవర అంటే ఇప్పుడు మన గ్రామ్ 8,300 అనుకున్నా, అంటే 3 నెలల్లో టార్గెట్ కదా ఇది. 8 గ్రాములకి మనకి 66,400 అవుతుంది. ఒకవేళ 12% VA అంటే మనం 3 నెలల్లో ఏది గోల్డ్ చిట్టు వేసుకోలేం కదా. సో మనం ఏదైనా ఒక జ్యువెలరీ తీసుకోవాలంటే మనకు VA 12% అనుకున్నా కూడా 7,900 చేంజ్ వస్తుంది. GST కలుపుకుంటే 2231. సో ఒకవేళ ఎక్స్ట్రా మనకి 8 గ్రామ్స్ అంటే 8 గ్రామ్సే ఎగ్జాక్ట్గా ఉండదు కదండి, అటు ఇటు మిల్లీగ్రామ్స్ ఎక్కువగా ఉంటే ఉదాహరణకి ఒక 40 మిల్లీగ్రామ్స్ ఉన్నా కూడా మొత్తం కలుపుకుంటే 76,900 అండి. అంటే 77,000 రూపాయలు మనం 3 మంత్స్లో సేవింగ్స్ చేయాలి. సో ఈ సేవింగ్స్ మనం 3 మంత్స్లో చేయగలమా అంటే ఎలా? సో ఈ 77,000 మనం 3 మంత్స్కి డివైడ్ చేస్తే ఒక్క మంత్కి 25,600 చిల్లర అండి. సో ఇది మిడిల్ క్లాస్ వాళ్ళకి పాసిబిలిటీనా అంటే ఇక్కడ మనకి మంత్లీ శాలరీ గుర్తుంచుకోండి, అట్లీస్ట్ 50,000 పర్ మంత్ శాలరీ తీసేవాళ్ళు కొనొచ్చు. అట్లీస్ట్ అంటే 50,000 వరకు కొనలేము, అంటే 50,000 శాలరీ తీసేవాళ్ళు కూడా కొనలేకపోవచ్చు కొన్ని సందర్భాల్లో. కానీ ఎలా అంటే ఇప్పుడు మనకి ఎలాంటి ఈఎంఐస్ లేకుండా, బయట ఎలాంటి క్రెడిట్స్ లేకుండా ఉండి ఓన్లీ హౌస్ మెయింటెనెన్స్ చేసే వాళ్ళకైతే 50,000లో మనం ప్లాన్ చేయొచ్చు. ఒకవేళ మీకు వచ్చే ఆదాయం 50,000 అనుకోండి, అందులో 50% మీరు హౌస్ మెయింటెనెన్స్ చూసుకోగలిగితే అంటే 25,000లో మీరు బడ్జెట్ కనుక ప్లానింగ్ చేసుకుంటే రిమైనింగ్ 50% సేవింగ్స్తో ఈ 3 నెలల్లో ఒక సవరు బంగారం కొనొచ్చు. సో ఇంకొకటి కూడా అడిగారండి, మేము న్యూలీ మ్యారీడ్ కపుల్ అండి, మేము ఎట్లా సేవింగ్స్ చేసుకోవాలి అని అడిగారు. సో వాళ్ళకు కూడా ఇదే రిలేటెడ్ అండి. సో ఇక్కడ ఒక ఇంపార్టెంట్ ఏమంటే న్యూలీ మ్యారీడ్ కపుల్ అయ్యండి, మీకు కనుక 50,000 శాలరీ ఉంటే ఖచ్చితంగా మీకు ఖర్చులు అనేది తక్కువే ఉంటుంది. ఒకవేళ మనకి ఇంకా పిల్లలు లేరు కదా, మనకి పెద్దగా బరువు బాధ్యతలు లేవు కదా, లేదా మనకి ఏమి అప్పులు లేవు కదా అని చెప్పి మనం ఎక్కువ దుబారా చేయకుండా ఇనిషియల్ స్టేజ్లోనే ఖర్చులు తగ్గించుకొని ఈజీగా సేవ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు ఒక 3 to 5 years తర్వాత ప్లానింగ్ ఉందనుకోండి, ఖచ్చితంగా మీరు ప్రతి నెల 25,000 రూపాయలు ఈజీగా సేవింగ్స్ చేసుకోవచ్చండి. కన్ఫామ్గా మనకి 25,000 సేవింగ్స్ చేస్తాము అంటే మాత్రము మీరు గోల్డ్ చిట్టు వేసుకొని డైరెక్ట్గా మీరు 11 మంత్స్ తర్వాత చిట్టు తీసి జ్యువెలరీనే తీసుకోవచ్చు, లేదా కాయిన్స్ సేవింగ్స్ చేసుకోవచ్చు. అంటే ఒకవేళ మీరు జ్యువెలరీ తీసుకోవాలి అని ప్లానింగ్ ఉంటే, అంటే మనకి రీసెంట్గా అడిగారండి, సో శాలరీ అయితే చెప్పలేదు. సో మీకు 50K ఉంటే మాత్రం ఈజీగా మీకు 25,000 కన్ఫర్మ్గా సేవింగ్స్ చేస్తాము రౌండ్ ఫిగర్గా అనుకుంటే గోల్డ్ చిట్కి వెళ్ళిపోండి. సో 11 మంత్స్ తర్వాత jewellery without VA only GST pay చేసి తీసుకోవచ్చు. సో ఇది కూడా మీరు ఏం చేయాలంటే గోల్డ్ అక్యుములేట్ అయ్యేటటువంటి స్కీమ్ మాత్రమే ప్రిఫర్ చేయండి. ఎందుకంటే గోల్డ్ ప్రైస్ పెరుగుతూ పోతూ ఉంది కాబట్టి మనకు క్యాష్ అక్యుములేట్ అయ్యేటటువంటి స్కీమ్ తీసుకుంటే మళ్ళీ 11 మంత్స్ తర్వాత గోల్డ్ ప్రైస్ ఎంత ఉంటుందో చెప్పలేము. సో గోల్డ్ ప్రైస్ పెరిగిపోయింది అనుకోండి, మనకి ఎంత ఈ 11 మంత్స్ సేవింగ్స్ చేసిందంతా కూడా వృధా అవుతుంది. అంటే మనకు తక్కువ వెయిట్లోనే మనం గోల్డ్ అనేది కొనుక్కోవాల్సి వస్తుంది. అందుకనే గోల్డ్ మాత్రం అక్యుములేట్ అయ్యేటటువంటి స్కీము మీరు ఫ్లెక్సీ గోల్డ్ అనే ఆప్షన్ తీసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నేను చెప్పే టిప్ ఏమంటే, స్కీమ్ అనేది అమౌంట్ మీరు ఎప్పుడు కట్టాలి, స్కీము కడితే సరిపోదండి. దానికి మీరు ఏం చేయాలంటే ఎవ్రీడే గోల్డ్ ప్రైసెస్ చెక్ చేసుకుంటూ 1వ తారీఖు నుంచి 31 తారీఖు లోపల 100, 50, 80, 200, 150 ఇట్లా తగ్గుతుంది కదా, ఏదో ఒక రోజు తగ్గుతుంది, మరుసటి రోజు పెరుగుతుంది. సో ఒక 2 రోజులు 3 రోజుల ముందు కన్నా ఈరోజు కొంచెం తగ్గింది అని మీకు ఒక ఫిగర్ తగ్గింది అనిపిస్తే అలాంటి రోజున వెళ్ళి మీరు పేమెంట్ అనేది చేయండి. సో అట్లా పేమెంట్ చేస్తే ఈ 11 నెలల్లో మీరు ఓవరాల్గా ఒక 44 నుంచి అంటే ఇప్పుడు ఒక 1 నుంచి 1.5 గ్రామ్స్ మీరు గోల్డ్ అక్యుములేట్ అవుతుంది ఎక్స్ట్రాగా. సో ఇట్లా జాగ్రత్తగా ప్రతి నెల తగ్గిందా లేదా చూసుకుని ఆ డేట్స్లో కొన్నా సరే, ఎందుకంటే గోల్డ్ ప్రైస్ బాగా పెరుగుతూనే ఉంది కాబట్టి చిన్న అమౌంట్ తగ్గినా కూడా ఈ 11 నెలల్లో మీరు కట్టే అమౌంట్కి అట్లీస్ట్ 1 గ్రాము నుంచి 1.5 గ్రాము మీరు ఎక్స్ట్రాగా అక్యుములేట్ చేసుకోగలరు. కాబట్టి ఇదొకటి గుర్తుంచుకోండి చిట్టు వేసేవాళ్ళు. సో ఇప్పుడు ఓవరాల్గా మీరు ఈ విధంగా సేవింగ్స్ చేసుకుంటే 4 నుంచి 5 సవర్లు ఈజీగా అంటే ఒక 40 గ్రామ్స్ వరకు కొనుక్కోవచ్చు పర్ ఇయర్. సో ఇట్లా సేవింగ్స్ చేసుకోగలిగితే మాత్రము న్యూలీ మ్యారీడ్ కపుల్ మీరు కిడ్స్కి ఒక 3 నుంచి 5 ఏళ్ళు ప్లాన్ చేసుకున్నారనుకోండి, అట్లీస్ట్ ఒక 3 ఏళ్ళు అనుకున్న సంవత్సరానికి 5 సవర్లు ఈజీగా చేస్తారు, 40 గ్రాములు ఈజీగా చేస్తారు. సో మీకు 15 సవర్లు బంగారం పిల్లలు ప్లానింగ్ అయ్యే లోపల చేసుకోవచ్చు. లేదా మీరు 5 ఏళ్ళు పెట్టుకున్నా కూడా 5 5 25, సంవత్సరానికి 5 సవర్లు అనుకున్న 5 ఏళ్లలో 25 సవర్ల బంగారం మీ ఫ్యూచర్కి, మీ పిల్లల ఫ్యూచర్కి, మీకు మంచి లైఫ్కి మనం ఇట్లా ముందుగానే సేవింగ్స్ చేసుకోవచ్చు. ఎందుకు పిల్లల కన్నా ముందే సేవింగ్స్ చేసుకోవాలి అంటే వన్స్ పిల్లలు అయిన తర్వాత ఖర్చులు ఉంటాయండి. వాళ్ళ పిల్లల కేరింగు, వాళ్ళ హాస్పిటల్ చెకప్స్ ఏమి, వాళ్ళ హెల్త్ గురించి మనం ఎప్పుడు ఇంకా పిల్లల స్కూల్ ఫీజులు, ఇంకా వాళ్ళకి ప్రతిదీ అండి, ప్రతిదీ కొనాల్సిందే. ప్రతిదీ ఏమన్నా ధరలు ఏమన్నా తగ్గాయా అంటే రోజు రోజుకి ప్రతి వస్తువుకి విలువ పెరిగిపోతుంది, డబ్బు విలువ పడిపోతుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మీరు పిల్లలకి ప్లానింగ్ చేసుకోవాలంటే మాత్రం ఒక 3 to 5 అన్నప్పుడు మీ ఖర్చులన్నీ తగ్గించుకుంటూ ఏదో పెళ్లి చేసుకున్నాము, హ్యాపీగా ఉన్నాము, బాగా జల్సా చేస్తామని కాకుండా నేను చెప్పేది అంటే ఇప్పుడు above middle class and upper middle class and above రిచ్ స్టేటస్ ఉన్న వాళ్ళకి కాదండి నేను చెప్పేది, middle class and below middle class వాళ్ళకి మాత్రమే. సో మనలాంటి వాళ్ళు ఇట్లా కొంచెం జాగ్రత్తగా సేవింగ్స్ చేసుకుంటే పిల్లలకి కూడా మంచి ఫ్యూచర్ ఇవ్వగలుగుతాము, వాళ్ళకి మంచిగా ఎడ్యుకేషన్, వాళ్ళకి కూడా ఎలాంటి లోటు లేకుండా చేసుకోవచ్చు. సో ఇదేనండి 3 మంత్స్లో మనం 1 గ్రాము నుంచి 8 గ్రాముల వరకు ఎట్లా సేవింగ్ చేసుకోవాలనేది. సో మీ మీ ఆదాయాన్ని బట్టి మీరు ప్లానింగ్స్ చేసుకోండి. సో మనకి డౌట్ అడిగారు కాబట్టి మీకు వీడియోలో మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటానండి. సో మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో అడగండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. కొత్త వాళ్ళైతే మాత్రం ప్లీజ్ మర్చిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పాత కంటెంట్స్ చూడండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో చేయండి. మరొక మంచి వీడియోతో కలుసుకుంటాను. Thank you, bye అండి. Have a nice day అండి.